కదిరి ప్రాంతంలోని బ్లూ మూన్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో భాగమైన blue moon junior college Bansal classes రాజస్థాన్లోని కోటా కోటా కేంద్రంగా నడిచే బన్సల్ క్లాసెస్ ప్రైవేట్ లిమిటెడ్తో టైఅప్ చేసుకుంది. దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మేము I I T J E E mains, advanced coaching, అంతేకాకుండా నీట్, వీటికన్నిటికీ కూడా రాజస్థాన్ కోటా నుంచినే నిపుణులైన అధ్యాపకులు ఇక్కడికి వచ్చి మన జూనియర్ కాలేజీలోనే ఉండి ఈ యొక్క ఐఐటి ప్రోగ్రామును, ఈ యొక్క బన్సల్ క్లాసెస్ యొక్క పూర్తి స్థాయి ప్రోగ్రామును, ఆ యొక్క క్యాలెండర్ మొత్తాన్ని కూడా ఇక్కడే టీచింగ్ ఉండి చేస్తారు. ఈ యొక్క జూనియర్ కాలేజీలో పూర్తిగా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. కాబట్టి కదిరి ప్రాంత విద్యార్థులు వివిధ దూర సుదూర ప్రాంతాలకు హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, అంతేకాకుండా న్యూఢిల్లీ, బెంగళూరు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఐఐటి కోచింగ్ కొరకు ఇక్కడే బన్సల్ క్లాసెస్ ప్రోగ్రాం నడుస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి జూన్ ఒకటి నుంచి కూడా మేము ఐఐటికి సంబంధించి ఏసీ క్లాస్ రూమ్స్ కూడా కంప్లీట్ చేసి ఆ యొక్క క్లాసెస్లో బన్సల్ క్లాసెస్ ప్రోగ్రాం నడపబోతున్నామని కూడా మేము తెలియపరుస్తున్నాము. పూర్తిగా రాజస్థాన్లో నుంచినే నిపుణులైన కోచర్స్ ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాంను నడపబోతున్నారు. ఈ యొక్క అకాడమిక్ మొత్తం కూడా పూర్తిగా ఆ యొక్క నేషనల్ లెవెల్లో రాజస్థాన్లోని కోట ప్రాంతం నుంచి వచ్చిన విలు ఈ యొక్క నిపుణులైన అధ్యాపకులు మాత్రమే ఆ యొక్క సిలబస్ను పూర్తిగా టీచ్ చేసి మన ప్రాంతంలో కూడా ఐఐటియన్స్, ఆ తర్వాత నీట్లో కూడా ఎక్కువ ర్యాంకులు వచ్చే విధంగా మేము కృషి చేయాలని తెలియపరచు తెలియపరచుకుంటున్నాం. ఈ యొక్క సదవకాశాన్ని ఈ యొక్క కదిరి ప్రాంత విద్యార్థులు, జిల్లాలోని వివిధ భాగాల్లో నివసిస్తున్న విద్యార్థులు కూడా ఉపయోగించుకోవాలని మనం చేసుకుంటున్నాం. Thank you.
కానీ బాగున్నాయి, కానీ మనం ఉన్నదాన్ని బయటకు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ప్రజల్లోకి తీసుకుపోవాలి. మా ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి క్వాలిటీ విద్యను అందిస్తున్నాం. ఈ తల్లిదండ్రులకు మేము క్యాన్వాస్ పోయినప్పుడు జరిగిన కార్యక్రమం ఏంటంటే, డబ్బులు ఎక్కువ ఉంటే, ఫీజులు ఎక్కువ ఉంటే చదువు బాగుంటుంది, ఫీజులు తక్కువగా ఉంటే క్వాలిటీ తక్కువగా ఉంటుంది. మనం పోతుంటాం బట్టల షాపుల్లోకైనా లేదా వస్త్రాలు ఎక్కడైనా పోయినప్పుడు రేట్ ఎక్కువ చెప్తే మనం చాలా క్వాలిటీ ఉంటుందని, రేట్ తక్కువ చెప్తే తక్కువ క్వాలిటీ ఉందని భావిస్తుంటాం. కానీ మంచి ఉద్దేశంతో తక్కువ వ్యయంతో మంచి విద్యార్థులను తీర్చిదిద్దాలి, కమర్షియల్గా కాకుండా సేవా దృక్పథంతో మన ఏరియాలో ఉన్నటువంటి విద్యార్థులకు అత్యున్నతమైనటువంటి విలువలతో మంచి విద్యను అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ బన్సల్ వారితో టైఅప్ అయి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలకు మరొక అవకాశాన్ని కలిగిస్తున్నటువంటి బ్లూమూన్ యాజమాన్యానికి అధ్యాపక ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
మేమంతా కూడా మనస వాచ కర్మన మీరు చేపట్టిన ఈ కొత్త కార్యక్రమానికి సక్సెస్ఫుల్గా మా వంతు సహకారాన్ని అందజేస్తాం. మరింత సమర్థవంతంగా ఈ ఇన్స్టిట్యూషన్స్ అభివృద్ధి చెందడానికి మనస వాచ కర్మన ప్రయత్నం చేస్తాం. దీనికి మీరు మంచి ఉద్దేశంతో సేవా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి దీనికి అన్ని విధాల భగవంతుని సహాయ సహకారాలు ఉంటాయని, బ్లూమూన్ విద్యా సంస్థలు మరింత అభివృద్ధి మరింత మందికి ఉపాధిని కల్పించి మరింత మంది విద్యార్థులకు ఉన్నత విద్య అందుకునేట్టు చేస్తారని మేము భావిస్తూ ఈ సదవకాశాన్ని కలిగించిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను సార్. నమస్తే.